జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, ఈ రోజుతో నీ దురదృష్టకాలము అనేది ముగిసింది. రేపు ఉదయమే నీ అదృష్టము అనేది నీ తలుపు తడుతుందమ్మా. ఇది చాలా మంచి సమయమ్మా నీకు అని అమ్మవారైతే మనల్ని దీవిస్తూ ఉన్నారండి. అయితే ఒక ఒకరి జీవితంలో జరిగిన ఒక చిన్న సంఘటనను ఉదాహరణగా మనము తెలియజేస్తున్నాము. ఒక ఆవిడ ఉండేది. ఆమెకి ఎన్నో సమస్యలు. ఆ ఇంటిలో ఉన్న ప్రతి సమస్యను ఆమెనే చూసుకుంటూ ఉండేది. అయితే అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడల్లా అమ్మతో మాట్లాడాలని చాలామంది మనము ఈ కష్టం ఉందమ్మా, ఆ కష్టం ఉందని మనము అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు అమ్మతో ఈ విధంగా చెప్పుకోవాలి, నా సమస్యను తీర్చమని అడగాలి అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా అనుకుంటూ ఉంటాము. మనం ముందుగానే ఇది ఇలా అడగాలి అనేది ప్రతి మనసులో ఉంటుంది. ఎందుకంటే ఆ కష్టం మనల్ని అంతగా బాధిస్తుంది కాబట్టి. అయితే అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడల్లా మనం అమ్మని చూస్తూ ఉండిపోతూ ఉంటాము. అయితే అమ్మవారిని రకరకాల పూలతో మనకి అలంకరిస్తూ ఉంటారు. ఆ గుడికి వెళ్ళి చూసినప్పుడు మనము అమ్మవారి కళ్ళలోకి చూస్తే మనము అడిగే క్వశ్చన్ అయితే మనం అడగాలి అనుకున్నది కూడా మర్చిపోతాము. కళ్ళతోని అమ్మతో మాట్లాడుతూ ఉంటాము. అమ్మవారి అలంకరణ చూస్తూ ఉంటాము. ఆ అమ్మవారి అలంకరణలో అలంకరించిన పువ్వులు అనేవి మనకి దక్కితే ఎంత బాగుండు ఆ పువ్వులు అని చెప్పి అనుకుంటూ ఉంటారు చాలామంది. అయితే కొంతమంది జీవితాల్లో జరిగేది ఏమిటంటే, అలా ప్రదక్షిణ చేయగానే కొంతమంది అయ్యవార్లు ఉంటారు కదా, అనుకోకుండానే వాళ్ళ మనసులో ఉన్న ఆ పువ్వులను వాళ్ళు అమ్మవారు ఆ అర్చకుల ద్వారా వాళ్ళకి ఇప్పిస్తూ ఉంటారు. అది చాలా బ్రహ్మాండంగా అనిపిస్తూ ఉంటుంది అందరి జీవితాల్లో కూడా. అయితే చాలామంది జీవితాల్లో ఇలా అందించడం తర్వాత వాళ్ళ జీవితంలో మంచి మంచి మార్పులు అనేవి కూడా వస్తూ ఉంటాయి. జనరల్గా చాలామంది మనము గమనించకపోయి ఉండవచ్చు. ఈసారి ఎప్పుడైనా మీరు గమనిస్తూ ఉండండి. అయితే ఒక ఆవిడ ఉండేది. ఆమె రకరకాల సమస్యలతో బాధపడుతూ గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి ఏదో చెప్దాము అని అనుకుంటుంది. కానీ అమ్మవారిని చూడంగానే ఆమె మనసులో ఎటువంటి భావము అంటే తల్లిని చూస్తున్నట్టుగా ఆ కళ్ళలోకి చూసి ఆనంద పరవశంతో కన్నీరు అనేది కారుతూ ఉంటుంది. అసలు ఆమె ఏమనటానికి గుడికి వచ్చిందన్న విషయం కూడా ఆమె మర్చిపోతూ ఉంటుంది. అయితే అమ్మవారిని అలంకరించిన అక్కడ ఉన్న పూలను చూసి ఆహా, ఆ పువ్వు ఒక్కసారి నాకు ఇస్తే ఎంత బాగుండు అనుకున్నప్పుడు ఆ అర్చకుడు అదే పువ్వును తీసి మన చేతిలో పెడితే మనం ఎంతో పరవశంతో మనము తేలియాడుతూ ఉంటామండి. అలాగే ఒక ఆవిడకి ఆమె కోరుకున్న పుష్పము అనేది ఆమెకు దక్కి ఆ పుష్పాన్ని ఆమె కళ్ళకద్దుకొని ఆమె జడలో రైట్ సైడ్ పెట్టుకుందండి. అప్పుడే ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆమె రైట్ సైడ్ ఇయర్ దగ్గర ఆ ఫోన్ అనేది పెట్టుకొని మాట్లాడుతుంది. మాట్లాడి సరే నేను వస్తున్నాను ఇంటికి అని ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ పిల్లలు పెద్ద సౌండ్తో టీవీలో జనరల్గా పిల్లలు పాటలు అవి పెట్టుకున్నప్పుడు పెద్ద సౌండ్తో వింటూ ఉంటారు. ఆమె ఇంటికి రాగానే ఆ పెద్ద సౌండ్ అనేది ఆమెకి వినిపించి ఆమె గట్టిగా అరిచేసి, ఏంటి మీరు ఇంత పెద్ద సౌండ్ పెడుతున్నారు అది ఇది అని చెప్పి ఆ పిల్లలు తిడుతూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయి వెనక్కి తిరిగి చూస్తారు. ఏంటమ్మా నీకు అసలు రైట్ ఇయర్ వినబడదు కదా, అదేంటి నీకు రైట్ ఇయర్ అనేది అంత బాగా వినబడుతుంది అంటే నీవు ఎన్నో రోజుల నుంచి వాడుతున్న మందులు కానీ అవన్నీ ఫలించినట్టున్నాయి, అలాగే నీకు అమ్మ కృప కూడా ఉన్నట్టుంది, నీ యొక్క చెవి మంచిగా పనిచేస్తుందమ్మా అని అనగానే ఆమె ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. అవును కదా, నా రైట్ ఇయర్ పనిచేయడం లేదు, గుళ్ళో కూడా ఆ పువ్వు తీసుకున్న తర్వాత ఫోన్ ఇచ్చినప్పుడు నేను రైట్ ఇయర్ దగ్గరే పెట్టుకొని మాట్లాడాను, ఎంతో స్పష్టంగా అనిపించింది, నాకున్న సమస్య తీరిపోయింది అని ఆమె ఎంతో ఆనందంగా ఆనందించిందండి. అలాగే ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా మీ యొక్క దురదృష్టకాలము అనేది తీరిపోయిన తర్వాత మీరు ఎంతగా అయితే ప్రార్థన చేస్తారో ఆ ప్రార్థనకు సంబంధించిన మంచి ఫలితము అనేది అమ్మవారు మీకు ఇవ్వబోతున్నారు. ఈ వీడియో అందుకున్న ప్రతి ఒక్కరి జీవితంలో మీరు అడిగే ఏ ఒక్క చిన్న కోరికైనా సరే తప్పకుండా నెరవేరుతుంది. మీరు ఈ వీడియో అందుకున్న వారందరి జీవితంలో మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.